Hi hello friends, welcome to back our channel. అందరికీ యూజ్ అయ్యి నేను కొన్ని tips షేర్ చేస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పండుగకు తెచ్చిన వేపాకును ఎండిన తర్వాత పడేస్తున్నారండి. ఆ తప్పు చేయవద్దండి. ఈ వీడియోను చూడండి, షాక్ అవుతారు. ఈ వేపాకు ఫస్ట్కే దివ్యామృతం అని చెప్పవచ్చండి. ఎందుకంటే దీనిలో ఉన్న ఆకులు, వేరు, కడ్డీలు ఏది కూడా వేస్ట్ కాదండి. అలాగే మనము పండుగకి, ఉగాది పండుగల్లో ఎక్కువగా తెస్తాం కదా, ఇది వాకిలికి కట్టడానికి యూజ్ చేస్తాము. అది తీసుకొని మీరు ఎన్న విధానంలో యూజ్ చేసుకోవచ్చండి. కడ్డీలు కూడా అలాగే పక్కన పెడుతున్నానండి. ఈ కడ్డీలు సంవత్సరం పూర్తిగా యూజ్ చేసుకోవచ్చండి. ఎలాగో అంటే ఈ వీడియోని చూడండి ఒకసారి. నేను ఇక్కడ వేపాకులను తీసుకున్నానండి. ఇది పొడి చేసుకుందామండి. ఆకులు మాత్రమే విడిపించి తీసుకున్నానండి. కడ్డీను సపరేట్గా తీసుకున్నానండి. ఈ ఆకును అంతా మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. చూడండి ఈ విధంగా. తర్వాత బాగా నున్నగా పొడి చేసి తీసుకోవాలండి. ఇప్పుడు నేను పొడి చేసుకుంటానండి. చూడండి చూపిస్తున్నాను. ఇది ఒక బౌల్లో తీసుకుంటున్నానండి. చూడండి ఎంత నున్నగా అయ్యిందో కదండి. మీరు కూడా ఈ విధంగా పొడి చేసుకోండి. టిప్ నెంబర్ 1, ఆరోగ్యానికి బాగా పనిచేస్తుందండి. నేను ఇక్కడ గోరువెచ్చని నీళ్లు తీసుకున్నానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత బెల్లము తీసుకున్నానండి. మీరు హనీ అయినా కూడా వేసుకోవచ్చండి. కొంచెము ఈ పొడిని వేస్తున్నానండి. ఇది బాగా మిక్స్ చేయండి. మీరు ఇది వారానికి ఒకసారి తాగాలండి. ఒక గ్లాస్ తాగితే మన ఆరోగ్యము కాపాడుకోవచ్చండి. దీనిలో ఒక 2 నుంచి ఒక 3 డ్రాపులంతా నిమ్మకాయ రసం వేస్తున్నానండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని తాగాలండి. వారానికి ఒకసారి మీరు ఈ నీళ్లు తాగితే చాలండి. పిత్త సమస్య కానీ, కొంతమందికి గొంతు నొప్పి సమస్య కానీ, కడుపు నొప్పి సమస్య ఉండేవాళ్ళు అందరికీ యూజ్ అవుతుంది. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ 2, నేను నిమ్మకాయను తీసుకున్నానండి. దానిలో రసం అంతా తీసేసానండి. తర్వాత ఈ పొడిని నిమ్మకాయలో వేస్తున్నానండి. చూడండి ఈ విధంగా. ఇందులో కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా మీరు చేతులు ఏమైనా మంట ఉంటే, అలర్జీ ఉంటే, ఇన్ఫెక్షన్ అయినప్పుడు అలాంటి సమయంలో మీరు ఈ విధంగా చేతులకు మసాజ్ చేయండి. ఈ విధంగా చేస్తే మీకు బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ 3, నేను ఇక్కడ ఒక బౌల్లో నీళ్లు తీసుకున్నానండి. ఇందులో కొంచెం పొడి వేస్తున్నానండి. తర్వాత కొంచెం కుకింగ్ సోడా వేస్తున్నానండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని ఈ నీళ్లను బాగా మిక్స్ చేస్తున్నానండి. ఇది మీరు ఒక స్ప్రే బాటిల్లో అయినా కూడా వేసుకోవచ్చండి. కిచెన్ కౌంటర్ టాప్ కానీ, దోమలు తిరిగే ప్లేస్లో కానీ క్లీన్ చేసుకోవచ్చండి. ఇల్లు తుడవడానికి కానీ బాత్రూంలో స్ప్రే చేయవచ్చండి. ఇంట్లో టేబుల్ పైన స్ప్రే చేసి క్లీన్ చేసుకోవచ్చండి. ఈ చిన్న చిన్న పురుగులు రావండి. బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇంట్లో ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి.
నేను ఇక్కడ కౌంటర్ టాప్ కూడా ఒక బట్టతో నీట్గా తుడిచి క్లీన్ చేస్తున్నానండి. సింక్లో కూడా వేయవచ్చండి, చిన్న చిన్న బొద్దింకలు రావండి. ఈ వేపాకు స్మెల్కు అలాగే ఈ నీళ్లను బాత్రూమ్కి కూడా వేసి క్లీన్ చేసుకోవచ్చండి. ట్రై చేయండి. నేను మిగిలిన నీళ్లు ఈ సింక్లో వేసి క్లీన్ చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 4, ఈ కడ్డీలను ముందు కాలంలో ఈ వేపాకు కడ్డీల నుంచి బ్రష్ విధంగా యూజ్ చేసేవారు కదా. దీంతో బ్రష్ చేయడం వలన పన్ను బాగా గట్టిగా ఉంటాయండి. ఒకసారి కూడా పంటి నొప్పి అనేది ఉండదండి. అయితే ఇప్పుడు ఇది ఎవరు కూడా యూజ్ చేయరు కదండి. నేను కడ్డీలకు ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేసి పెడతానండి. ఇది ఒక సంవత్సరం వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ కడ్డీ కొంతమందికి పంటి నొప్పి ప్రాబ్లం ఉంటుంది కదా, ఏదైనా వెజిటేబుల్స్ తిన్నప్పుడు పన్ను మధ్యలో చిక్కుకుంటే ఏమేమో కడ్డీ తీసి మనము పన్నును క్లీన్ చేసుకునే బదులు ఈ కడ్డీని విరిచి మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఈ వేపాకు కడ్డీ ఒక మంచి యాంటీబయోటిక్ అని చెప్పవచ్చండి. చిన్నపిల్లలకు చెవులు కుట్టించినప్పుడు చెవులు ఒక్కోసారి హోలు మూతపడుతుంది కదా, అలాంటి సమయంలో కొంచెం హోలు పెద్దది కావాలి అంటే ఈ కడ్డీను మీరు నీళ్ళలో అద్ది చెవులకు పెట్టడం వలన హోలు నీట్గా పెద్దది అవుతుందండి. చూసారు కదండి ఈ వేపాకు నుంచి ఎన్ని లాభాలు ఉన్నాయో. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.